Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేస్తారో ఒకసారి చూద్దాము. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 1వ వచనము. మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? దేవునికి స్తోత్రాలు. Isaiah chapter 53 verse 1. Who has believed our report and to whom has the arm of the Lord been revealed? Glory to God. యెషయా గ్రంథం మనం చూస్తా ఉంటుంటే అది పాత నిబంధన గ్రంథంలో అది ఒక గాస్పుల్ లాంటిది. యెషయా గారు is a great prophet. అద్భుతమైన ఈ యొక్క యెషయా గ్రంథంలో మనం చూస్తూ ఉంటుంటే ఆ సువార్తలో ఏదైతే యేసయ్య గురించి వ్రాసారో అది కొన్ని వందల సంవత్సరాలు, 900 సంవత్సరాల క్రితమే యెషయా గారు దేవాది దేవుడు యేసయ్య గురించి వ్రాసినట్టు మనం చూస్తా ఉన్నాము. ఆయన జననము, అలాగే ఆయన మరణము, అలాగే ఆయన పునరుద్ధానము, అలాగే ఎటర్నిటీ నిత్యము, ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయి. యెషయా గ్రంథంలో 66 చాప్టర్స్ ఉన్నాయి. 66 చాప్టర్స్లో 39 మనం చూస్తూ ఉంటుంటే యేసయ్యకి ముందుగా రాయబడి, అలాగే 39 నుంచి మనం చూస్తూ ఉంటుంటే ఆ యేసయ్య పుట్టిన తర్వాత జరిగే కార్యాలన్నీ రాసినట్టు మనం చూస్తూ ఉన్నాము. Such a wonderful book God has given to us. ముఖ్యంగా 52, 53 అధ్యాయాలు మనం చదువుతూ ఉంటుంటే ఏ విధంగా దేవుడు ఒక స్వరూపం కూడా లేకుండా, కనీసం ఒక మానవ స్వరూపం కూడా లేకుండా అతి భయంకరంగా క్రూరంగా ఆయన హింసించబడి, ఆయన సిలువలో మరణించి, ఆయన పరిశుద్ధ రక్తాన్ని కార్చి, ఆయన తిన్న దెబ్బలతో, ఆయన పడిన వేదనతో ఏ విధంగా మనకి స్వస్థత ఉంది, ఏ విధంగా మనకి రక్షణ ఉంది, ఈ ప్రపంచం మానవాళి కోసం ఏ విధంగా చనిపోయారనే ఈ యొక్క అధ్యాయాన్ని అద్భుతంగా మనం చూడవచ్చు. ఈ అధ్యాయం చదువుతూ ఉన్నప్పుడు యేసయ్య సిలువలో పడిన శ్రమలన్నీ మనకి కళ్ళకి కట్టినట్టుగా మనకి కనపడుతూ ఉంటాయి. ఇక్కడ యెషయా గారు రాస్తూ ఉన్నారు, ఎవరు మేము చెప్పిన సువార్తను వింటున్నారు, దేవుని యొక్క బాహువు గురించి మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, అపోస్తల కార్యాలు 8:35లో చూస్తూ ఉంటే ఫిలిప్ గారు ఆ యొక్క సమరయలో ప్రీచ్ చేసేటప్పుడు he was preaching about Isaiah 53. యెషయా గ్రంథం 53 ఆ యొక్క ఇథియోపియన్ ఆయనతో, ఆ యొక్క కోశాధికారితో ఆయన చదువుతూ ఉన్నప్పుడు ఆయనకు అర్థం కానప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఫిలిప్పి గారితో ఈ యొక్క యెషయా గ్రంథం 53 వివరించి చెప్పడానికి ఆయనకి సహాయం చేశారు. అలాగే హెబ్రీయుల పత్రిక 12:12లో మనం చూస్తూ ఉంటుంటే యేసయ్య అంటున్నారు, విశ్వాసానికి కర్త అయిన యేసయ్య ఆయన ముందు ఉన్న యొక్క సిలువ మరణాన్ని సంతోషంతో ఈ మరణ వేదన స్వీకరించినట్టు మనం చూస్తూ ఉన్నాము. యెషయా గ్రంథం 52:15లో మనం చూస్తుంటా ఉంటుంటే ఆయన రక్తం he sprinkled on many nations. ప్రపంచ మానవాళి కోసం ఆయన పరిశుద్ధ రక్తాన్ని ప్రపంచం మొత్తం కోసం చిలకరించినట్టు మనం చూస్తూ ఉన్నాము. Why do they sprinkle his blood? To cleanse from all the sins. ఆ యొక్క పాప పరిహారం కోసం ఆయన రక్తం చిందించబడిందని మనం చూస్తూ ఉన్నాము. హెబ్రీయుల పత్రిక 4:12లో చూస్తూ ఉంటుంటే ఆయన రక్తాన్ని వన్స్ ఫర్ ఆల్, ఆయన పరిశుద్ధ రక్తాన్ని ఆ యొక్క ఆల్టర్ బలిపీఠం మీదకి ఆయన తీసుకొని వెళ్ళినట్టు, హై ప్రీస్ట్ ప్రధాన యాజకునిగా తీసుకొని వెళ్ళినట్టు మనం చూస్తూ ఉన్నాము. అలాగే what is his passion? ఆయనకున్న యొక్క సంతోషం ఆనందం ఏంటి? Because of his love. దేవుడు ఈ ప్రపంచాన్ని ఎంతగానో ప్రేమించారు, కాగా తన ఏకైక కుమారుని ఆయన వెనక్కి తీసుకోలేదు. He gave his only begotten son, whoever believes in him will not perish but will have eternal life అని మనము యోహాను పత్రిక 3:16లో మనం చూస్తా ఉన్నాం. What is his passion is his love for the humans. ఆ యొక్క ప్రపంచాన్ని ప్రేమించగలిగిన శక్తి, నిస్వార్థమైన ప్రేమ, అగాపే లవ్ అంటారు. దేవుడు మాత్రమే ప్రేమించగలిగిన ప్రేమని ఆయన మన సృష్టి మీద ఆయన కృమ్మరించారు, మన కోసం ఆయన మరణించారు. There is nobody in this world who died for human beings, or there is nobody in this world who died for his friends. There is nobody in this world యొక్క సిగ్గుకరమైన ఈ పాపాల కోసం, అతి భయంకరమైన పాపాల కోసం పరిశుద్ధుడైన దేవుడు చనిపోయారని మనం చదువుతుంది యెషయా గ్రంథం 53లో మనం చూస్తూ ఉన్నాము. దేవునికి స్తోత్రాలు. అలాగే purpose, what is the purpose he died? To redeem us. మనకి విమోచన కలిగించటానికి, మనం చనిపోయిన మనల్ని మళ్ళీ తిరిగి బ్రతికించుకుంటానికి దేవాది దేవుడు ఆయన ప్రాణాన్ని మనకిచ్చారు. అలాగే what do we get through that? Resurrection power. ఆయన చనిపోయి చూడండి, passion is he loved the world. His passion is human beings. His passion is you and me. నువ్వు నేను ఆయన ప్యాషన్గా ఉన్నాము. అలాగే what is the purpose? Because he wants to save us. He wants to bring us out of the hands of the enemy. And how did he do it? By the power of the resurrection. ఆ యొక్క పునరుద్ధాన శక్తితో ఎటర్నిటీ, నిత్య జీవంలోకి ఆయన ఒక్కరు మాత్రమే చేయగలిగిన శక్తి పునరుద్ధాన శక్తి. మరణాన్ని జయించగలిగిన శక్తి యేసయ్యకు ఉంది. మరణం కోరలో ఉన్న మనల్ని ఆ యొక్క మరణం నుండి బయటకు తీసుకురాగలిగిన శక్తి ఒక యేసయ్య రక్తానికి మాత్రం ఉంది, యేసయ్యలో ఉన్న మాత్రం ఉంది. దేవునికి స్తోత్రాలు. అందుకే నిర్గమకాండము 6:6లో అంటారు, I will redeem you with outstretched hand అంటారు. మిమ్మల్ని ఎలాగా విమోచిస్తానంటే నా యొక్క దక్షిణ హస్తంతో మిమ్మల్ని విమోచిస్తాను అంటున్నారు. రెండవ దినవృత్తాంతాలు 32:8లో మనం చూస్తూ ఉంటుంటే, God's hand gives us victories అని ఉంటుంది. దేవుని యొక్క హస్తం మనకు విజయాన్ని ఇస్తుంది. ఎవరి మీదైతే దేవుని హస్తం ఉందో, ఎవరిలైతే దేవుని వాక్యం ఉందో, ఎవరితైతే దేవుని సన్నిధానం ఉందో, ఎవరి పాపాలైతే దేవుడు క్షమించారో, ఎవరిలైతే నిత్య జీవం ఉందో, they are the victorious people. వాళ్ళు జయించబడిన వారు. ఏ విధంగా మనం ప్రకటన గ్రంథం 12:11 మనం చూస్తా ఉంటే, they overcame him by the blood of Jesus and by their testimonies. ఏ విధంగా వాళ్ళు సాతాన్ని జయించారంటే దేవుని యొక్క పరిశుద్ధ రక్తంతో, వారిచ్చిన సాక్ష్యాలతో అని మనం చూస్తా ఉన్నాము. అలాగే యెషయా గ్రంథం 59:16లో మనం చూస్తా ఉంటే, he brought salvation to the people అంది. He brought salvation to people. దేవునికి స్తోత్రాలు. మనకి రక్షణ తీసుకొని వచ్చింది యేసయ్య అని మనం చూస్తా ఉన్నాం. అలాగే లూకా సువార్త 1:51లో మనం చూస్తా ఉంటే, shown his strength with his grace, ఆయన యొక్క కృప ద్వారా ఆయన శక్తిని చూపించినట్టు మనం చూస్తా ఉన్నాము. అలాగే మొదటి పేతురు 4:1లో చూస్తుంటే, we have the mind of Christ అని ఉంటుంది. దేవాది దేవుడు మనల్ని విమోచించుకున్నారు, మనకి స్వస్థతనిచ్చారు, మనకి నిత్య జీవాన్ని ఇచ్చారు, మనల్ని తన బిడ్డలుగా చేసుకున్నారు, ఆయన మనల్ని రాజ్యవారసులుగా చేసుకున్నారు, ఆయన రాయబారులుగా చేసుకున్నారు. అలాగే ఆయన ఆత్మను మనలో ఉంచారు, ఆత్మతో మనల్ని ముద్రించుకున్నారు, ఆయన మనస్సును ఆయన యొక్క డిఎన్ఏని మనకిచ్చారు. So there is nothing we lack in this world. మనకి ప్రపంచంలో ఆ యొక్క కొదవ కానీ లేదా లేమి అనేది కూడా లేకుండా ప్రతిదీ కూడా యేసయ్య మనకి అనుగ్రహించారు. ఆయన హస్తం కింద ఉన్న వారికి ఎప్పుడూ అపజయం ఉండదు. ఆయన రెక్కల కింద ఉన్న వారికి ఎప్పుడూ భద్రత. ఆయన కోటలో ఆశ్రయంగా, ఆయన ఎలాగంటే ఒక కోడి తన రెక్కల కింద తన బిడ్డల్ని ఏ విధంగా కాపాడుకుంటూ ఉంటుందో అలాగా తన బిడ్డల్ని దేవుడు ప్రతిరోజు కాపాడుకుంటూ ఆయన కునకడు నిద్రపోడని మనం 121వ కీర్తన చూస్తూ ఉన్నాము. So such God's hand is upon us and that God is our Father. యేసయ్య హస్తం మన మీద ఉంది, ఆయన మన తండ్రిగా ఉన్నారు. May God bless you and may God guide you. దేవాది దేవుడు మీ అందరినీ ఆశీర్వదించి నడిపించాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలైనా. Thank you for your mighty hand, Lord. Thank you for your word, Lord. Thank you for your blessings, Lord Father God. Thank you for your presence, Lord. యేసయ్య మీ సన్నిధానాన్ని బట్టి, మీ వాక్యాన్ని బట్టి, మీ రక్షణ భాగ్యాన్ని బట్టి, మీ హస్తాన్ని బట్టి నాయన మీకు స్తోత్రాలు వందనాలనైనా. ఎంతమంది బిడ్డలైతే ఈరోజు నీ వాక్యాన్ని వింటున్నారో అయ్యా, మీ సన్నిధానంతో మీ ఆత్మతో తండ్రి మా హృదయాన్ని నాయన ఒక్కసారి మీరు పరీక్షించండి నాయన. మాలో ఉన్న ప్రతి మురికిని తీసివేసిన ఆయన, మీ పరిశుద్ధ రక్తాన్ని మా మీద కుమ్మరించిన ఆయన, మా చుట్టూ మీ కంచె నుంచిన ఆయన, మీ అగ్నిని ఉంచిన ఆయన, మీ కనుపాపలాగా నాయన మీరు మమ్మల్ని చేసుకొని నడిపించమని వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించిన ఆయన ప్రభా, ఎల్ల వేళలా మీ కాపుదల మీ భద్రతలో నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.